ఏంది ఎల్లిగాడు కొడుకు ఈడ కూర్చున్నాడు? ఏంద్రా పెళ్లి చేసుకోవా ఇంకా?
చేసుకుంటా, తొందర ఏముంది, చిన్న ఏజే కదా.
వాయమ్మ ఇంకయా చిన్న ఏజ్, నీ పెళ్ళికి ఇంత పప్పన్నం పెడతావేమని ఎదురు చూసుకుంటూ కూర్చున్నా. బట్టతల వచ్చే ముదిరికాయ బెండకాయ అయితే ఇంకా చిన్న ఏజ్ ఏందయ్యా? నీ పెళ్ళికి పప్పన్నం పెడతామని నేను కూర్చున్నా, బాగానే ఉంది ఎవరు.
నా పెళ్లి భోజనం తినాలంటే అదృష్టం ఉండాలి.
నీకు పిల్లలు ఎవరు ఇయ్యరని చెప్పు, అదృష్టం అంటే అదృష్టం పేగడా. పిల్లలు ఎవరు ఇయ్యరని చెప్పు, అదృష్టం అంటే అదృష్టం పేగడా.
పొద్దు పొద్దు నీ కలల పడితే కదా నీ.
ఈ మల్లక్కకైతే చెప్పి చెప్పి ఆసరికొచ్చిపోయినా నోరేని వస్తుంది. గిట్ల నీళ్ళు చల్లుకుంటే ఇంట్లో ముందర దోమలు ఈగలు వచ్చి రోగాలు రాకుంటే ఏముంది? మొన్ననే చిన్న కొడుకు హాస్పిటల్ అన్నాడు అని ఏడుచుకుంటూ వచ్చింది. మరి గిట్ల నీళ్ళు చల్లుకుంటే రోగాలు రాకుంటే ఇంకేముంది? చెప్పి చెప్పి ఆసరికొస్తాప్ప. ఏంది ఈడు ఆయల పొద్దున నా కొంప ముందర నిలబడుతున్నాడు? మా ఇంట్లో ఆడపిల్లలు కూడా లేరు, ఎవరి కోసం నిలబడుతున్నా నాకు అర్థం కాదు. నాకు కొడుకులు కూడా లేరాయే. ఏందో వీని సంగతి బాగానే ఉంది. చూసినంత చూసి పొరక ముద్ద తిప్పేసి కడిగేస్తా ఎక్కడిదక్కడ. నేను మానసక్క కడిగి పోయేస్తా, వచ్చేలోపు సామాన్లు కడిగాయి.
ఏ ఆగో, మొగుడంటే భయం లేకుండా అయిపోతుంది. అంటుదోమని చెప్తున్నావు.
భయమా? నీకెందుకు భయపడాలి, ఎందుకు భయపడాలి? పెళ్లి సంబంధంకి వచ్చినప్పుడు ఎంతమందితో వచ్చినావో
ఓ 15 నుంచి 20 మంది, ఓ 300 మంది.
పెళ్ళికి? నువ్వు నాకు భయపడతావు కాబట్టి గంతమందిని వేసుకొని వచ్చిన. నేనేం నీకు భయపడను కాబట్టి సింగిల్గా వచ్చిన, అర్థమైందా? ఇప్పుడు కూడా సింగిల్గా ఉన్నా నీ ఇంట్లో. మూసుకొని అంట్లు కడిగాయి. ఏయ్ సరిగా చూస్తావు లొకేషన్ కరెక్ట్ చెప్పు.
ఏ చక్కగానే చూపిస్తుంది బా.
సరే
అదే
కరెక్ట్ పోతున్నామానే?
ఏ కరెక్టే పోతున్నా, పోనీ సరిగానే ఇచ్చేనే కరెక్ట్గానే పోనీవే, ముందుగా పోనీ.
సరే చూడు, సరిగా చూడు. ఓసే ముందర దారి లేదు, లొకేషన్ కరెక్టే చూసావు చూడు
ఏ కరెక్టేనే, ఆగో ముందు చూపిస్తుంది చూడు.
చూపి.
ఇగో
అవును మరి ముందర దారి లేదు కానీ
ఆ చెట్లలో కొన్ని పోనీ, కింద ఏమన్నా తొర్రుందేమో, సైకిల్ పోయారు కదా తోవా.
ఏమో తల్లి. సరే పోతు, నాకు కూర్చో గట్టిగా.
స్ట్రేట్గా రావేరా రావేరా.
నాకు తెలియకుండా బండి కొన్నావా ఏంది?
లేదు
మరి గీడకేంది తీసుకొచ్చి? ఓ ఆ పిల్లగాడు మీ ఫ్రెండ్ పరిచయం చేస్తామని తీసుకొచ్చావా?
ఏ కాదే, పిల్లగాడు ఫ్రెండ్ ఏం కాదు కానీ.
సైకిల్ ఏమైనా కొన్నావా నీ కొడుకుకి?
ఏ చి, ఏమే వెంకటలక్ష్మి నీకు తెలియకుండా నేనేమన్నా కొన్నానా తెచ్చినానా?
మరి గీడకేంది తొలుకొచ్చినవి ఇనుప సామాన్ల కాడికి?
ఏం లేదే, అందరు నాతోటి మీ ఫ్రెండ్ చూడు ఎంత బక్కగుందో, వెంకటలక్ష్మి చూడు పాపం ఎంత బక్కగుందో అంటే నాకు మస్తు బాధ అవుతుంది.
అయితే
అందుకే గాలి కొట్టిద్దామని చెప్పి తీసుకొచ్చిన, గాలి కొట్టిద్దామని చెప్పి తీసుకొచ్చినంటే అన్న పెట్టు పెట్టు
మనిషివేనా నేను?
ఎవరికి?
ఏ ఆగు, ఏంది పెట్టేది? నేనేమైనా టైర్ అనుకుంటే గాలి కొట్టని చెప్తున్నావు?
గాలి కొట్టమని చెప్తున్నానే,
గావు తప్పని రాళ్ళ కొడతా మరి ఏమనుకున్నావు? నువ్వే కొట్టించుకో, ఇంకా లావెక్కుతావు ఊదెక్కుతావు.
చెప్పేది ఇనివే వెంకటలక్ష్మి.
ఏ అడబా, ఏ మనిషి ఏమి నువ్వు? నీతో చేస్తున్న ఫ్రెండ్షిప్ పోయి నా చెప్తే నేను కొట్టుకోలే. పాగడా గాలి కొట్టిస్తాంట గాలి.
మళ్ళీ వస్తా.
ఏం కావాలమ్మా?
రెండు బాదుసలి అన్న.
రెండు బాదుషాలా?
తినక ఎన్ని రోజులు ఆయనే. నేను ఇప్పిస్తాగు, నువ్వు ఇప్పియు ఇప్పియు తిందాం. ఇక తిను తిను. ఇది బాగుంది.
నిజంగా బాగుంది. షాప్లో కూడా ఇంత బాగుందా? షాప్లో ఉన్నట్టు లేదు.
ఏందమ్మా చినిపోయిన నోటు ఇస్తుంది?
అమ్మా చూడగడ అనుకుంటే దొరికిపోతే
చూసిందే చూడనే అనుకున్నానే.
తను తట్టున్నాడు. ఆగు నాకు తొకండి నువ్వు ఉకో, నేను ఏదో ఒకటి చేస్తా. తెలుసు తినిపోయిందని.
మాకు తెలిసి ఎందుకు ఇచ్చావు?
ఏ ఒక ఏప్రిల్ ఫూల్ చేసిన నిన్ను.
ఏప్రిల్ ఫుల్లా? ఇది తీసుకున్న వేరే నోటి.
వేరే నోట్ లేదు, బట్ నీ లడ్డు నువ్వు తీసుకో, పైసలు లేవు మా కాడ, తీసుకో.
పైసలు చూసుకో, నీ లడ్డు నువ్వు తీసుకో.
తినేసా, సగం తినేసా, ఇంకేం చేసింది ఇస్తున్నా కదమ్మా.
ఇంక గివే ఉన్నాయి, తీసుకుంటే తీసుకోలేదు, పైసలు లేవు.
పైసలు లేవా? నువ్వు ఇంకోసారి వచ్చినావంటే బాగుండదు ఇక్కడ.
అమ్మ ఇంత క్యారెట్ అన్న తిందు. వాయమ్మ కానీ పిల్లలు ఈయనే ఉన్నారు. ఈ పిల్లలు కానీ చూస్తే క్యారెట్ కూడా తిన్నారు అక్కడ పక్కన పోదాం. ఆడుకోరి ఆడుకోరి. యాడ చూసి నీ కొంపల పిల్లలే ఉన్నారు కానీ యాడ తినిచ్చేటట్లేరు. ఏని మీ ఇండ్లు లేవా, ఈయనే వచ్చి ఆడుకుంటారు. ఇదేదో బంగ్లా అయినట్టు ఏసీ రూమ్ అయినట్టు రేకుల కొంపనే కదా. పిల్లలు ఊరు అది కాదు, ఇంకా దాపెట్టుకొని పొద్దునాకు తిందాంలే. ఆడుకోరి పోరు మీరు, నాకు తెలిసిన కొంప ఇడవరు మీరు, మీకు కొంపలేనట్టు ఈయనే వస్తారు. ఆడుకోరి పిల్లలుగా. ఈ జోక్ అన్నా
జోకురా అమ్మా, 750 ఉందమ్మా, డబ్బులు తీసుకొని వస్తావు.
తీసుకురా అయ్యా. వా మీద వస్తుంది మా చక్క. ఏడిది ఇట్లా వస్తుంది?
ఏం లేదు వెంకటలక్ష్మి, నువ్వు కనిపించినావు కదా, నేను మాట్లాడిచ్చిపోదామని వచ్చినానే.
యా గీ షాప్లో నాకు తెలిసిన పిల్లగాడు పని చేస్తాడు, మాట్లాడిచ్చిపోదామని వస్తే.
నువ్వు కూడా అందుకే వచ్చినావా?
ఇదిగో అక్క, నీ బీర్ సీసాలో 10 రూపాయలు వచ్చింది.
పోయి పోయి దాని ముందర ఇస్తావన్న పరువు తీస్తట్టున్నావు కదా. ఏ ఊక వాడు ఊకన్నా నా జోక్ చేస్తున్నాడు, నిన్న సాయకులే పట్టి చిట్టి.
నాకు తెలుసులే, ఆ బీర్ సీసాలు ఇంట్లో దాగి తెచ్చినావో లేదంటే వచ్చేటప్పుడు ఏరుకొచ్చినావో.
అక్క ఓ అక్క, నువ్వు కూడా నిన్న పేపర్లు అమ్మిన పైసలు 10 రూపాయలు వచ్చింది, తీసుకో.
నువ్వు కూడా పేపర్లు వేసుకున్నావా?
వందలు వందలే గొట్టు.
అందుకే నా ఇంట్లో గూట్లో ఉన్న న్యూస్ పేపర్లు కూడా తీసుకొని వచ్చినావు. నువ్వు ఏం దాంట్లోకి అమ్ముకునేది, నాకు అమ్ముకునేది, ఇద్దరికిద్దరు ఒకటే లేపా.
అక్క ఈసారి తీసుకొస్తే మంచిగా ఇనుప సామాన్లు తీసుకురా అక్క, దండుగిస్తా పైసలు.
ఇదే మంది కొంపలు ఎత్తుకొని వస్తుంది, ఇంకా నీకేం తెస్తుంది కానీ పా సాయిదాం పా. చెప్తే ఇంటివే, ఎండలు తిరగొద్దు తిరగొద్దు కర్రగా అవుతావని చెప్తే ఇంటావా? ఊకే ఊర్లు పట్టుకొని గల్లీలు పట్టుకొని తిరిగి తిరిగి వస్తావు. చూడు ఎంత కర్ర కాకమట్టు అయినావు. పా ఆ బ్యూటీ పార్లర్ కన్నా బా, ఇంత పోయి కడిగించుకొని వస్తా, ముఖం కడిగించుకొని ఇంత మేకప్ అయినా వేసుకొని వస్తా పా నడు. 10 11 ఉన్నాయి.
అమ్మా వెంకటలక్ష్మి, ఏంది ఏడో కూర్చున్నావు?
ఏటిది ఇట్లా వస్తుంది? పనసకాయల చెట్టు నాదేని.
బా పనసకాయలు పండుకొచ్చినాయి కదనే.
మొన్ననే సర్లే కొంతసేపు పడుకుందామని ఇంట్లో పోయి పడుకుంటే 4 కాయలు దొంగకపోయినారు ఎవరు. యా సౌత్కి వచ్చింది, యా బాడుకో వచ్చింది, అందుకే ఈయన కూర్చున్నా.
బా మస్తు మొక్కినాయి పనసకాయలు.
అవును,
ఈ ఎండకి ముఖం అంతా చూడే ఎట్లా వీక్కపోయిందో నీది.
మరి ఏం చేస్తావు? ఈ దొంగల బాధకు తట్టుకోలేక అట్టే కూర్చున్నా.
ఏం కాదులే, నేను కూర్చుంటా కావాలి కానీ నువ్వు వెళ్ళి మంచినీళ్ళు తాగిరాపో మరి.
తాగొచ్చినానే, తాగి వచ్చి కూర్చున్నా.
ఎవరమ్మా మీరు?
ఏం కాదులే, నేను కూర్చుంటానే, నేను కూర్చుంటలే కావాలి పో.
ఎవరమ్మా మీరు ఇక్కడ కూర్చున్నారు? ఏం కావాలి?
ఏందే చెట్టు నీదే కదనే?
ఎవరిదమ్మా చెట్టు? నిన్న కూడా ఇట్లనే కూర్చొని 3 పనసకాయలు ఎత్తుకెళ్ళిపోయారు.
ఎండ కొడుతుందని వచ్చి కూర్చున్నాం అయ్యా, మేము పోతాంలే.
దొంగ ముఖం దాన్ని, చెట్టు నీదంటే కదా.
లేదే, కొంతసేపు కూర్చొని నాలుగు కాయలు ఎత్తుకోపోదామని వస్తే, కానీ నువ్వెందుకు వచ్చినావమ్మా?
నేను కూడా అందుకే వచ్చిన, కాయలు ఎత్తుకోదామని.
ఇద్దరం దొంగల మేలపా.
ఇద్దరం సరిపోయాను.
రేపు నుంచి కాయకి పగులు వస్తాయి.
వాళ్ళు ఏం చూసొద్దాం.
నాకు కొంచెం
మొత్తం అయిపోయినాయి.
ఏ ఊకనే చూస్తేనే తినొచ్చిన. మీ అన్న చేపలు మటన్ తెచ్చిండు, ఇప్పుడు కూర వండి అన్నం తిని కడుపు నిండా అన్నం తిని వచ్చిన. తినండి మీరు, తినండిలే.
జర్ర ముందు వచ్చేది ఉండే, రెండు అన్న తింటుండే కదే.
కానీ సర్లే, నేను తినొచ్చినలే అన్నం. సరే పోయేస్తా మరి.
అయిపోయినాయా?
సరే పోయేస్తాలే. నాతోటైతే ఎప్పుడు గుంజుకొని గుంజుకొని తింటుంది, ఒక్క చిప్స్ కూడా ఇయ్యలేదు దొంగ మొక్కంది. తూ ఒక్కటన్నా ఇస్తే అయిపోయాయి కదా. ఈసారి నా ఇంటికి రా చెప్తా దాని సంగతి. మొత్తం తినేసింది కానీ కనీసం తిని కూడా తినలేదు. ఎట్లుంటుంది మా ఆలగడ్డ చిప్స్. ఎంత?
ఇది 20, ఇది 20, 40 రూపీస్ మేడం.
సరే ఫోన్పే చేస్తా. ఒక్క నిమిషం ఆగండి.
చెయ్యండి మేడం. అయ్యో అయ్యో పట్టుకోండి మేడం, పట్టుకోండి అమ్మ, పట్టుకోండి.
ఎవరు
అయ్యో పట్టుకురా తొందర పట్టుకురా.
నువ్వు ఈయనే ఉండి, నేను పట్టుకొని వస్తా. మళ్ళీ చేపలు ఎవరైనా ఎత్తుకొని పోతారు, వస్తావు.
సరే సరే మేడం, సరే మేడం.
నాకు నచ్చినాయే తీసింది.
ఇక్కడ ఉండవా?
చెట్టు దీని చెట్టు
అమ్మో
ఎంత మస్తు
ఎంత ప్లాన్ చేసినామి. వాడు అక్కడే ఉన్నాడు తిక్కోడు, బయటకే రాలే అసలు.
తిందా.
పా కూర్చొని తిందప్పా, ఇంకేముంది బా.
కళ్ళు తీసుకొచ్చినవా?
ఇంట్లో పెట్టినాపా, ఈరోజు పండగ. ఇంకా